హలో అండి, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన దీపం ఐశ్వర్య దీపం, అలాగే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపం పిండి దీపం. మీ పూజ గదిలో ఈ దీపాలు వెలిగించి ఏది కోరుకున్నా సరే తక్షణమే నెరవేరుతుంది. కోరిన కోరికలు నెరవేర్చే పిండి దీపం ఎలా వెలిగించాలి, అలాగే డబ్బును ఆకర్షించే ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శ్రావణ మాసంలో మీ పూజ గదిలో పిండి దీపం వెలిగించకపోతే ఒక గొప్ప అవకాశాన్ని వదులుకున్నట్టే. ఈ శ్రావణ మాసంలో కనీసం ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరూ పిండి దీపాలు వెలిగించాలి. శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించండి. అయితే శ్రావణ శనివారాలలో దీపారాధన చేసేటప్పుడు ఏడు పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం ఆవు నెయ్యి అలాగే ఆవు పాలు పోసి చపాతీ ముద్దలా గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండితో ప్రమిదను తయారు చేసి పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. స్వామివారికి ఇష్టమైన పిండి దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది. ఈ విధముగా పిండి దీపాన్ని తయారు చేసుకోవాలి. ఇక పిండి దీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు పిండి దీపాన్ని వెలిగించాలి. ఎంతో పవర్ఫుల్ అయిన పిండి దీపాన్ని నేరుగా నేలపైన పెట్టకూడదు. తమలపాకుల పైన పిండి దీపాన్ని వెలిగించాలి. ఈ విషయం చాలామందికి తెలియదు. తమలపాకుల పైన పిండి దీపాన్ని వెలిగిస్తేనే ఆ వెంకన్న అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఎందుకంటే తమలపాకుల్లో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి తమలపాకు పైన పిండి దీపాన్ని వెలిగిస్తేనే లక్ష్మీనారాయణ ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఆవు నెయ్యితోనే పిండి దీపాన్ని వెలిగించాలి. పూజ కథలో ఎప్పుడు కూడా ఒక పిండి దీపాన్ని వెలిగించకూడదు. ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి. అయితే శనివారం చేసే పూజలో మాత్రం ఏడు పిండి దీపాలు వెలిగించాలి. దీపంలో ఆవు నెయ్యి పోసి ఒక దీపంలో ఐదు వత్తులను వేసి దీపారాధన చేయాలి. ఐదు వత్తులతో పిండి దీపం వెలిగిస్తే ఐదు రకాల కోరికలు నెరవేరుతాయని, మీకు మీ కుటుంబానికి విపరీతమైన రాజయోగం సిద్ధిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పూజలు చేసేవారు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించి లక్ష్మీనారాయణ ఆశీర్వాదాన్ని వెంటనే పొందండి. శ్రావణ మాసంలో పిండి దీపాలు వెలిగించకపోతే మీ అంత దురదృష్టవంతులు ఎవరు ఉండరు. శ్రావణ మాసంలో పిండి దీపాలు వెలిగిస్తే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరనే చెప్పవచ్చు. ఏ రోజున వెలిగించాలనే సందేహం పెట్టుకోకుండా ఈ శ్రావణ మాసంలో ఎప్పుడైనా పిండి దీపాలు వెలిగించి అపారమైన ఐశ్వర్యాన్ని పొందండి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన దీపం ఐశ్వర్య దీపం. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు పైన దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాళ్ల ఉప్పుతో ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించితే చాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. శ్రావణ మాసంలో తప్పకుండా వెలిగించవలసిన దీపం ఐశ్వర్య దీపం. మనలో చాలామంది ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు, అప్పుల సమస్యలు పెరుగుతాయి, అనవసరపు ఖర్చులు ఏర్పడతాయి, ఆర్థిక కష్టాలు తరచూ వెంటాడుతాయి, వ్యాపారాలలో లాభాలు ఉండవు, కుటుంబంలో కూడా కలహాలు ఏర్పడతాయి. అన్ని సమస్యల నుండి వెంటనే బయటపడాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. విశేషంగా వరలక్ష్మి వ్రతం చేసే రోజున లక్ష్మీదేవిని పూజించే సమయంలో ఈ ఐశ్వర్య దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభించి ఒక వారం రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో మిమ్మల్ని ఆశ్చర్యపరిచే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఇక ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఐశ్వర్య దీపాన్ని ఉప్పు దీపం అని కూడా అంటారు. శుక్రవారం మాత్రమే ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం నాడు తప్పనిసరిగా ఉప్పు దీపం వెలిగించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఐశ్వర్య దీపాన్ని వెలిగించి ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మం ముందు ముగ్గులు వేసి పూజ గదిలో ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా ముస్తాబించండి. మీరు ఉపయోగించిన నగలను మాత్రం ఆవు పాలతో శుద్ధి చేసి ఆ నగలను అమ్మవారి పటానికి వేయవచ్చు. లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని లక్ష్మీదేవికి ఎదురుగా ఐశ్వర్య దీపాన్ని వెలిగించండి. ఈ ఐశ్వర్య దీపానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటంటే రాళ్ల ఉప్పు పావు కిలో, ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఈ ముగ్గు పైన ఒక ఇత్తడి పళ్ళెం పెట్టుకోండి లేదా ఒక విస్తారాకును పెట్టుకోండి. పావు కిలో రాళ్ళ ఉప్పును వేయడానికి సరిపడా ఒక పెద్ద ప్రమిదను తీసుకొని ఆ పెద్ద ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో పావు కిలో రాళ్ళ ఉప్పును పోయండి. ప్రమిదలో ఉప్పును పోసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. అప్పుడు మాత్రమే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ప్రమిదలో ఉప్పు పోసిన తర్వాత ఈ ఉప్పు పైనే రెండు చిన్న మట్టి ప్రమిదలను పెట్టుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. చిన్న ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టి ఆవు నెయ్యిని పోసి రెండు ఒత్తులతో దీపం వెలిగించాలి. అయితే ఐశ్వర్య దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరవత్తితో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. దీన్ని ఐశ్వర్య దీపం అని అలాగే ఉప్పు దీపం అని అంటారు. ఈ ఉప్పు దీపాన్ని పూలతో అందంగా అలంకరించుకొని దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో అమ్మవారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించి లక్ష్మీదేవికి అలాగే ఐశ్వర్య దీపానికి మంగళహారతిని సమర్పించాలి. ఎంతో శక్తివంతమైన ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన తర్వాత కనకధర స్తోత్రాన్ని చదవాలి. కనకధర స్తోత్రాన్ని చదవలేని వారు ఓం నమో నారాయణ నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి ఐశ్వర్య దీపానికి నమస్కారం చేసి ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని మీ పూజను పూర్తి చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.